ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళను తేలికగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునేలోపు నిజాయితీగా ప్రేమించిన వాళ్ళను దూరం చేసుకుంటాం. అదే జీవితం. కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు. నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. గుండెపోటు కన్నా వెన్నుపోటు చాలా ప్రమాదకారి. అదృష్టం బావుంటే గుండెపోటు వచ్చినా బతకొచ్చు. కానీ వెన్నుపోటు మాత్రం బతికున్న శవాన్ని చేస్తుంది. చేయగలిగిన సత్తా మనలో ఉన్నా చేయలేనేమోనన్న భయం మనలో వెంటాడుతూనే ఉంటుంది. భయం శక్తివంతమైనదే, కానీ నమ్మకం అంతకన్నా శక్తివంతమైనది. నమ్మకంతో ముందుకు వెళ్ళు. విజయం ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఎదుటివారిని ఓ మాట అనేసి ఏదో కోపంలో అన్నాను, ఆవేశంలో అన్నాను, బాధతో అన్నాను అంటారు. కానీ కోపం, ఆవేశం, బాధలోనే మనసులోని నిజమైన మాటలు బయటకి వస్తాయి. విలువ లేని వారితో వాదించటం, వాళ్ళ మాటలకు స్పందించటం వల్ల వాళ్ళ విలువ మనం పెంచటమే అవుతుంది. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒక్కటే. ఒకే ఒక్కరోజు బ్రతికే పువ్వే తల ఊపుతూ విరబూసి నవ్వుతూ ఉంటే నూరేళ్లు బ్రతికే మనం చిరునవ్వుతో బ్రతకలేమా? ఉన్నది ఒకటే జీవితం, చిరునవ్వుతో బ్రతికేద్దాం. గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. కాదంటారా? గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మీరు తడవకుండా కాపాడుతుంది. అలాగే ప్రయత్నం విజయాన్ని అందించకపోవచ్చు, కానీ గెలవడం ఎలాగో నేర్పిస్తుంది. గుర్తుకు రావడం గొప్ప కాదు, మరవకపోవడం గొప్ప. ఎందుకంటే గుర్తుకు రావడం అనేది మెదడు చేసే పని. గుర్తుంచుకోవడం అనేది హృదయం చేసే పని. మనం ఉండాల్సింది ఎదుటివారి మెదడులో కాదు, ఉండాల్సింది ఎదుటివారి హృదయంలో. చేయి చాచిన వారంతా చేతకాని వారు కాదు. సహాయం కోరిన వారంతా అసమర్థులు కారు. రేపు ఎవరి పరిస్థితి ఏమిటో ఎవరికీ తెలియదు. ఎవరినీ చులకనగా చూడకండి. జీవితంలో నటించడం నేర్చుకోకపోయినా పర్వాలేదు. కానీ నటించే వారిని గుర్తించడం మాత్రం నేర్చుకోవాలి. లేకపోతే జీవితంలో చాలా నష్టపోతాం. ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బతుకుతున్నామన్నది ముఖ్యం కాదు. బతికినంత కాలం ఎంత సంతోషంగా బతుకుతున్నాం అన్నది ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మన హృదయంలో ఉండాలి.
సమాజంలో కొందరు ఎలా ఉన్నారంటే పక్కోడు బాగుపడితే ఓర్వలేరు. ఎదుటివాడు బాధపడుతుంటే ఓదార్చలేరు. కష్టాల్లో ఉంటే సహాయపడలేరు. సగం సగం విషయాలు తెలుసుకుని విమర్శలు మాత్రం గుప్పిస్తారు. తమ తప్పులు దాచుకుని ఎదుటివారి తప్పులను వేలెత్తి చూపుతారు. చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అందుకే బంధాన్ని, అనుబంధాలను కోల్పోయే ముందు, ఎదుటివారిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించడం మంచిది. గుర్తుపెట్టుకోండి, నాది అనుకుంటే బాధ్యత అవుతుంది. నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది. నాది కాదు అనుకుంటే కనుమరుగవుతుంది. బంధం ఏదైనా సరే జీవితంలో పడిపోతే లేపడానికి ఎవరూ రారు. కానీ జీవితంలో ముందుకు వెళ్తుంటే అడ్డుకోవడానికి మాత్రం చాలామంది ముందుకు వస్తారు. చెప్పే మాటల్లో నిజం ఉండాలి. చేసే పనుల్లో నిజాయితీ ఉండాలి. తప్పును తప్పు అని చెప్పే ధైర్యం ఉండాలి. చెడును ఖండించే సత్తా ఉండాలి. అప్పుడే సమాజంలో మనకంటూ ఓ గుర్తింపు ఉంటుంది. భయం ఒక ఊరకుక్క లాంటిది. మనం భయపడితే వెంటపడుతుంది. ధైర్యంగా ఎదురు నిలబడితే అది పారిపోతుంది. జీవితం కూడా అంతే. సమస్యలను చూసి బెదిరావో సమస్యలు ఇంకా పెను సమస్యలుగా మారతాయి. సమస్యలను సవాలుగా స్వీకరించి పోరాడుతూ ప్రయత్నిస్తే సమస్యే నీకు బానిసగా మారుతుంది. అదృష్టం కలిసొచ్చినోడు లైఫ్లో అందరికంటే ముందు సెటిల్ అవుతాడు. కష్టపడేవాడు కొంచెం లేటుగా సెటిల్ అవుతాడు. గేదెకి గడ్డి దొరికినంత తేలికగా పులికి జింక దొరకదు. కొన్నిసార్లు నిజాయితీగా కష్టపడడం వల్ల గెలుపు కొంతకాలం వాయిదా పడుతుందేమో కానీ శాశ్వతంగా ఎప్పటికీ ఓటమి దగ్గరే ఉండిపోము. డబ్బు ఎప్పటికీ చెడ్డది కాదు. ఎవరి దగ్గరున్నా ఒకేలా ఉంటుంది. కాకపోతే అది ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరోలా మనిషే రంగులు మారుస్తూ ఉంటాడు. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చకపోవచ్చు. పది మంది మెచ్చుకునే నిన్ను మరో పది మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది. ఎదుటివారి ఆలోచన నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో, నీ గొప్ప కోసమో కాదు, నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు.
కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు. జీవిత ప్రయాణంలో డబ్బుల వెంట పరుగులు తీసేవారు అలా డబ్బుల కొరకు పరుగులు తీసి తీసి అలసిపోయి చివరికి వెనుతిరిగి చూసుకుంటే మిగిలేది వయసు పైబడ్డ శరీరం, దూరమైన బంధాలు, దూరమైన ప్రేమానురాగాలు. జీవితానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం కాదు. కింద పడ్డావా నీకు నువ్వే లేవడానికి ప్రయత్నించు. ఇక్కడ నువ్వు కింద పడ్డావు అని సంతోషించే వాళ్ళే ఉంటారు తప్ప నిన్ను ఆదుకునేవారు ఎవరూ ఉండరు. పడ్డావా నువ్వే లేవాలి, నిలబడాలి, నిరూపించుకోవాలి. చుట్టుపక్కల జనాలు ఎంత అవమానించినా మౌనంగా ఉండు. నీ మౌనమే ఏదో ఒకరోజు నిన్ను జీవితంలో గెలిపిస్తుంది.